ఈ షష్టాష్టకాల గురించి కొంతమంది పనికి మాలిన వాళ్ళు ఏం చెప్తారంటే షష్టాష్టకం పడితే చచ్చిపోతారంట.
హ్మ్.
నీకు ఏం అవగాహన ఉంటే చచ్చిపోతారని చెప్తున్నావు?
హ్మ్.
షష్టాష్టకాలు పడంగానే చచ్చిపోతారా? చచ్చిపోరు. అక్కడ విరుద్ధ నక్షత్రాలు, ఇప్పుడు నేను చెప్పాను చూసారా, ఈ విరుద్ధ నక్షత్రాలు, శత్రు నక్షత్రాలు, ఫైరు వాటరు ఉందనుకోండి, ఏమనుకుంటారు?
హ్మ్. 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 హ్మ్.
ఫైర్ ఉంటే నీటిని చల్లారిపేస్తుంది కదా, మంచిదే కదా అనుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
కానీ ఫైర్ చల్లారిపోకూడదు అట్టని చెప్పేసి నీరుని మరీ తెల్లబెట్టేయకూడదు.
హ్మ్.
గోరువెచ్చటి నీళ్ళు ఉన్నాయనుకోండి, స్నానం చేయడానికి అనుకూలమే, తాగడానికి అనుకూలమే, మంచిదే.
హ్మ్.
అది గుర్తించాలి. నిజమైన జ్యోతిష్ కూడా అది చూడాలి.
హ్మ్.
ఆ ఇద్దరిలో ఆ కంపారిబిలిటీస్ ఉన్నాయా అనేది చూడాలి. రెండోది, శత్రు నక్షత్రాల్లోనే ఇంకొకటి,
హ్మ్.
ఒకరు ఐస్,
హ్మ్.
మరొకరు ఫైర్, రెండు ప్రమాదమే.
హ్మ్.
అదేంటండి నీరు కూడా ఐస్, ఐస్ ఎత్తి నీ నీటి మీద ఉప్పు మీద అంటారు.
హ్మ్.
ఐస్కి ఘనీభవించిన శక్తి ఉంది, అది కరగడానికి it will take some time.
హ్మ్. హ్మ్.
మంచుగడ్డ కరగాలంటే హీటు పెట్టి వెంటనే పక్కన పెట్టినా కరగడానికి చాలా టైం పడుతుంది.
అవును. హ్మ్.
సో అది కూడా ఇబ్బందికరంగా మారుతుంది. ఘనీభవించిన శక్తి కరగడానికి అంటే ఈ అమ్మాయి కావచ్చు, ఏదైనా అబ్బాయి కావచ్చు, వాళ్ళల్లో ఘనీభవించినటువంటి మానసిక స్థితి ఉంటుంది.
హ్మ్.
అంటే వాళ్ళు నమ్మిందే నిజం.
హ్మ్. వేదం. హ్మ్.
నువ్వు దేవుడు చెప్పినా జ్యోతిష్యం చెప్పినా ఏమి చెప్పు, దేవుడు ఏ తీసే, మా అమ్మా నాన్న కూడా నేను విన్నాను, నా ఇష్టం, నాకు తెలుసు అని వాళ్ళకి వాళ్ళే సెల్ఫ్ జడ్జ్ చేసుకొని సర్వనాశనంతో మూర్ఖత్వం చేసుకొని జీవితాన్ని సర్వం నాశనం చేసుకుంటారు.
హ్మ్. మొండి హ్మ్. హ్మ్.
అది ఘనీభవించిన స్థితి. ఇక్కడ ఫైర్, ఈడు ఆ ఘనీభవించిన స్థితిలో వీడు ఏ నేను ఫైరు, నువ్వు కరిగిచ్చేస్తాను, నువ్వు ఎంతసేపు ఉంటావు చూస్తానని ఈడు మూర్ఖత్వం. నీరు నిప్పు, నీరు నిప్పు అయితే ఇబ్బంది లేదు, నీరు ఐస్ కాకూడదు.
హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటి లోతుకెళ్ళే కొద్దీ చాలా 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 ఉంటాయి.
హ్మ్.
ఉపమానాలు చెప్పుకుంటే చాలా ఉంటాయి, అందులో ఉపయోగాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఉపమానాలతో పాటు ఉపయోగాలు ఉంటాయి.
హ్మ్.
అర్థం చేసుకుంటే ఎవరైనా భార్యాభర్తలు తగు పెట్టుకున్నారనుకోండి, నా దృష్టికి వస్తే ఇద్దరు నా మాట విన్నారనుకోండి.
హ్మ్.
సో జాతకంలో ఎందరూ ఏంటంటే వీళ్ళకి ఆయుష్ బాగుందా, వీళ్ళకి భార్యాభర్తలు కలహించుకోకుండా ఉంటారా, వీళ్ళు ఇట్లా ఉంటారా, వాళ్ళు అట్లా ఉంటారా అని ఏదేదో అడుగుతారు.
హ్మ్. హ్మ్.
నేను చూసేది ఏంటంటే ఈ వీళ్ళ మానసిక స్థితి రుణభావం, ఆ అబ్బాయి మానసిక స్థితి రుణభావం, ఇవి చూస్తాను.
హ్మ్. హ్మ్.
రెండు చూసినప్పుడు పెద్దలు ఒక మాట అంటారు, ఇది వినడానికి కొంచెం అబ్యూజివ్గా అనిపిస్తుంది కానీ ఆ విధంగా మైండ్ బాండింగ్ పడి ఫిజికల్ రిలేషన్ ఏర్పడితే అది తొంభై ఏళ్ళు అంటారు.
హ్మ్.
అంటే మీన్స్ తొడ సంబంధం తొంభై ఏళ్ళు అని ఒక మాట అంటారు. అంటే ఇద్దరు కలవడాన్ని అంటే ఆ తొంభై ఏళ్ళు అని ఎందుకు అన్నారు అంటే ఆ బాండింగ్ ఏర్పడిపోతుంది. సో ఇంకా వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళని వేరు చేసే శక్తి ఏమి పనిచేయవు. ఈ ఫిజికల్ అండ్ మైండ్ బాండ్ లేదనుకోండి, ఈ అమ్మాయికి చెప్పుడు మాటలు వినే గుణాలు బాగా ఉన్నాయి, ఇది మనసులో పెట్టుకుంది. ఇతను ఆఫీస్ నుంచి రాగానే ఉదయం ఏ స్ప్రే కొట్టుకోబోయాడు, ఇప్పుడు ఏ స్ప్రే వాసన వచ్చిందా అని చూసేవాళ్ళు ఉంటారు. ఆ జోబిలో పొద్దున్న డబ్బులు పెట్టుకోబోయాడు, ఇప్పుడు ఉన్నాయా లేదా చూసేవాడు ఉంటాడు. వీడు దానం చేసినా తప్పే, ఎవరికైనా అప్పు ఇచ్చినా తప్పే, ఆ డబ్బులు ఏమైపోయినాయి, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, సవా లక్ష క్వశ్చన్స్ వేస్తారు. కాబట్టి భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల్లో ఫిజికల్ అండ్ మైండ్ బాండెడ్ కరెక్ట్గా ఉండేటట్టు జాతకం చూస్తే మిగతా గ్రహాలు ఎన్ని చేసినా సరే వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు. సో ఇద్దరు మనసు శరీరం అంటే ఇక్కడ సరి చేయలేనప్పుడు ఏమవుతుందంటే ఇద్దరు మనసులు కలుస్తాయి. పాపం ఇద్దరు చాలా మానసికంగా దగ్గరగా ఉంటారు, ఫిజికల్గా రిలేషన్ కోల్పోతుంటారు. ఎందుకు కోల్పోతున్నారు అన్నప్పుడు ఈ అమ్మాయి నేను మా వారితో ఏం లోపం లేదండి అన్న నాకు అంటే నాకు పర్సనల్గా చెప్పుకుని నేను చెప్తున్నాను, మా వారితో నాకేమీ ఇబ్బంది, చాలా మంచివాడండి, జాబ్ మంచిదండి, కానీ గురుగారు ఇలా చెప్పొచ్చు చెప్పకూడదు.